నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని 20వ వార్డు మాసాపేట నందు శనివారం ఉదయం మౌనిక చారిటబుల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దేవి sea foods limited corporate company సహాయ సహకారంతో నూతన ఆర్వో వాటర్ ప్లాంట్ ను ఫౌండేషన్ అధినేత మౌనికారెడ్డి ప్రారంభించారు. పూర్తి ఉచిత పద్ధతి ద్వారా నిర్వహించే ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు ఆర్టీఓ కిరణ్ కుమార్ పాల్గొనగా వెంకటగిరి municipal commissioner Rasheed, MPDO Neelakanteshwar, MRO Venkatagiri circle inspector Sangameswararao, Janasena నాయకులు గూడూరు వెంకటేశ్వర్లు హాజరయ్యారు. బ్యాండ్ బాజా సౌండ్ల మధ్య మంగళ హారతులతో స్వాగతం పలికిన మాసాపేట ప్రజల ఆధ్వర్యంలో ఆర్వో ప్లాంట్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి బటన్ నొక్కి ప్లాంటును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ కిరణ్ కుమార్ మాట్లాడుతూ పేద ప్రజలు ఎక్కడ ఉన్న వారికి మేము అండగా ఉంటామంటూ మౌనిక చారిటబుల్ ఫౌండేషన్ అధినేత మౌనికారెడ్డి ముందుండటం ఎంతో అభినందనీయమన్నారు. అదేవిధంగా ఈ ప్లాంట్ ప్రారంభోత్సవానికి సహకరించిన దేవి సీ ఫుడ్స్ లిమిటెడ్ కంపెనీ కూడా ఆయన అభినందించారు. అనంతరం మౌనికారెడ్డి మాట్లాడుతూ తమ ఫౌండేషన్ పేదవారికి సహాయ సహకారాలు అందించేందుకు ఎల్లవెల్లలా ముందుంటుందని తెలియజేశారు.
మీరు ఇటు అగ్రగామిగా సీ ఫుడ్ ప్రాసెసింగ్లో అగ్రగామిగా ఉన్న ఈ దేవిశ్రీ ఫుడ్స్ అనే వాళ్ళు తమ సంపాదనలో కొంత ద్వారా దీన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో, అంటే వారు వచ్చిన లాభాలని సక్రమమైన మార్గంలో ఒక మంచి ఫౌండేషన్స్ రూపంలో స్థానిక ప్రజలకు అందజేయాలన్న ఉద్దేశంతో మనకు మౌనిక ఫౌండేషన్ వారి సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం అంటే దానికి మొట్టమొదట భూమి కావాలి, ఆ భూమికి సంబంధించిన అనుమతులు కావాలి, తర్వాత ఆ ప్లాంట్ నిర్మించడానికి సంబంధించిన యంత్ర పరికరాలు కావాలి, వాటిని రన్ చేయడానికి విద్యుత్ సౌకర్యం కావాలి. అంటే రెవెన్యూ పర్మిషన్స్, మున్సిపల్ పర్మిషన్స్, ఇన్ని పర్మిషన్స్ అన్నీ తీసుకుంటూ దాని నిర్వహణ కూడా చేయడానికి వ్యక్తులు కూడా కావాలి. అలాంటి నిర్వహణ గతంలో ఈ ప్రాంతంలో ఏ ఫౌండేషన్ ద్వారా సామాజిక కార్యక్రమాలు జరిగాయో వాటిని ఎంచుకోవడంలో ఈ మన దేవిశ్రీ సీ ఫుడ్స్ వారు ముఖ్య ప్రాధాన్యత ప్రదర్శించారు. ఇందులో భాగంగానే మనకు మౌనికా ఫౌండేషన్ అనే ఒక సంస్థకు సంబంధించిన చైర్పర్సన్ అయిన మౌనికారెడ్డి గారి గురించి ఇప్పుడు చెప్పాలి. ఇక్కడే మనకు డక్కిలి మండలంలో వెలికల్లు అనే గ్రామానికి సంబంధించి ఒక గ్రామం నుంచి మన ఉమ్మడి రాజధాని హైదరాబాద్ వరకు సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈ ఫౌండేషన్ సంబంధించి నేను కూడా చూడడం జరిగింది. మొట్టమొదట ఒక 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులంతా వివాహం చేసుకున్నప్పుడు తల్లి గర్భంలో పిండం పురుడు పోసుకున్నప్పటి నుంచి శ్మశాన వాటికకు వెళ్ళేంత వరకు ఈ ఫౌండేషన్ యొక్క సామాజిక కార్యక్రమాలు చూడడం జరిగింది. ఇది ఉదాహరణకు సంబంధించి మనకు తల్లి గర్భంలో పిండం పురుడు పోసుకున్నప్పుడు తల్లి ఆరోగ్యంగా ఉండాలి, మాతృమరణం సంభవించకూడదనేసి ఆమె సంపూర్ణ ఆహారం తీసుకోవాలని తల్లికి సంబంధించిన ఒక కిట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కిట్టుకు సంబంధించి పౌష్టికాహారాన్ని అందించడం మౌనికా ఫౌండేషన్కి సంబంధించి, అలాగే వారు కాన్పులు చేసుకోవడానికి వాటికి సంబంధించి కాన్పు అయిన తర్వాత ఆ పిల్లలు సక్రమంగా టీకాలు తీసుకోవడం కానీ, అలాగే ఆ పిల్లలకు సంబంధించి ఒక బేబీ కిట్ని ఏర్పాటు చేసి ఆ కిట్ రూపంలో వారికి అందించడం కానీ, అలాగే మహిళలు ఆర్థిక స్వావలంబనతో తమ కాళ్ళపైన తాము నిలబడాలన్న ఉద్దేశంతో వారికి ఉపాధి కల్పించడానికి కుట్టు మిషన్లు ఏర్పాటు చేయడం కానీ, ఆ కుట్టు మిషన్ల ద్వారా ఆర్థిక పరిపుష్టి రావడం కానీ, అలాగే మనకు ఆరోగ్యంగా మనము ఏజ్ పెరిగే కొద్దీ అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి. వాటికి సంబంధించి ముఖ్యంగా కన్నుకు సంబంధించి ఆ కంటి సమస్యలు, దంత సమస్యలకు సంబంధించి మెడికల్ క్యాంపులు నిర్వహించి అలాంటి సమస్యలు అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఒక స్పెషలిస్ట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చికిత్స పొంది తీసుకొని రాకుండా కొంత ఇబ్బందులు ఉంటే ఆ గ్రామాలని సెలెక్ట్ చేసుకుని ఆ గ్రామాల్లోనే వైద్య సదుపాయాలు కల్పించి ఒక ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసి వారికి సంబంధించి కంటికి పంటికి సంబంధించిన కొన్ని మెడికల్ క్యాంపులు నిర్వహించడం కానీ, అలాగే విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు అత్యధిక నైపుణ్యం కలిగి ఉన్న విద్యార్థులు కూడా మధ్యలో తమ విద్యను నిలిచిపోయి వారిని ఒక వారి లైవ్లీహుడ్ కోసం వేరే పనులను చేయకుండా వారికి ఫీజులు కట్టడంలో కానీ, వారికి చదువుకున్న తర్వాత ఈ ప్రాజెక్ట్ కొన్ని సంస్థలు ఏర్పాటు చేసిన ఫ్యాక్టరీలలో వారికి ఉపాధి కల్పించడంలో కానీ, అలాగే టెక్నికల్ పర్సన్స్కి ల్యాప్టాప్లు ఇవ్వడంలో కానీ, అంటే మధ్యలో వాళ్ళ వృత్తి వాళ్ళ చదువు నిలిచిపోకూడదు అనేసి ఈ కార్యక్రమాలు చేయడము. అలాగే మనకు ఈ ఒక్కొక్క సాంప్రదాయంలో గుడులు కడుతూ ఉంటారు హిందూ సాంప్రదాయం ప్రకారం. ఆ సాంప్రదాయంలో గుడులు నిర్మించడానికి నిర్మాణ వ్యయాన్ని భరించడం కానీ, గుడిలో మేళతాళాలు కానీ, విగ్రహ ప్రతిష్టాపనలో కానీ, ధూపదీప నైవేద్యాలతో కానీ, అలాగే ఈ హెల్త్ క్యాంపులు ఎక్కువగా ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ మనం చూస్తుంటాం. ఈ హెల్త్ క్యాంప్స్లో మనము వృద్ధులు, స్త్రీలు, చిన్నపిల్లలు వీరందరూ కూడా అనారోగ్యంగా ఉండకూడదనేసి అనేక కార్యక్రమాలని మోనికా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న మోనికా రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇలా గ్రామసభ నిర్వహించేటప్పుడు ఒకసారి నేను తహసీల్దార్గా ఉన్నప్పుడు ఒక ఆమె వచ్చి లేడీ, ఆ భార్య, భర్త, నలుగురు కూతుర్లు ఉన్నారు. భర్త అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయాడు. ఆమె ఎప్పుడూ కూడా ఆర్థిక కార్యకలాపాల్లో పాలు పంచుకునే మహిళ, గడప దాటని మహిళ, తన నలుగురు కూతురులను ఎలా చదివించుకోవాలన్నప్పుడు, సార్ ఈ అర్జీ ఏమైనా మా జీవితాలని మారుస్తుందా అన్నప్పుడు, అప్పుడు భూ పంపిణీ కార్యక్రమాన్ని చేపించినప్పుడు 2 ఎకరాల భూమి ఇచ్చిన తర్వాత మనకు ప్రభుత్వ కార్యకలాపాలని, ప్రభుత్వ అధికారులందరినీ కూడా దాంట్లో పెట్టి భూసార పరీక్షలు చేసి ఈ భూమి ఏ పంటలకు అనుకూలంగా ఉంటుంది, ఏ పంటలకు అననుకూలంగా ఉంటుంది, ఇందులో జలప్రభ కింద ఎన్ని బోర్లు వేయచ్చు, బోర్ వేస్తే 3 ఇంచులు నీళ్లు పడ్డాయి, పడిన తర్వాత వ్యవసాయం చేయని మహిళ డ్రిప్ ఇరిగేషన్ సహాయంతో ఆమె ఎంచుకున్న పంట మహిళలకే తెలుస్తుంది. డబ్బులు ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా పొదుపు చేసుకోవాలి, ఇది మన కుటుంబానికి ఏ విధంగా ఆసరా దొరుకుతుంది అన్నప్పుడు ఆమె ఎంచుకున్న పంట కొత్తిమీర పంట. ఈ కొత్తిమీర పంట 45 రోజుల్లో మనకు క్రాప్ వస్తుంది. ఇది అప్పుడు మంచి ఎండాకాలంలో దాదాపు 75 రూపాయల నుంచి 100 రూపాయలు కట్ట ఉండేది వెల్లుల్లి అండ్ మరియు ఈ కొత్తిమీర. ఆ కొత్తిమీర పంట వేసిన తర్వాత బెంగళూరుకి ఎంఎం ట్రావెల్స్ అనేసి మదనపల్లి మోటాల్ ట్రావెల్స్ ద్వారా బెంగళూరుకు పంపించి కేవలం 45 రోజుల్లోనే 5 లక్షలు సంపాదించింది. అంటే గడప దాటని మహిళ అధికారులు, స్వచ్ఛంద సంస్థలు ఎక్కడో ఒక చోట చేసే సహాయ కార్యక్రమాలని అందిపుచ్చుకోవడంలో వాటి కుటుంబం ఏ విధంగా మారుతుంది. అలా మారిన తర్వాత ఆమె వ్యవసాయంలో మెలకువలు నేర్చుకుని భవిష్యత్తులో ఒక ఆదర్శవంతమైన వ్యవసాయదారుడిగా కూడా ఆమె ఎమర్జ్ అయింది. అంటే కర్బూజా వాణిజ్య పంటలేంటి, దోసకాయ, మస్క్ మిలన్ ఇవన్నీ పండించి, డ్రాగన్ ఫ్రూట్, ఇప్పుడు తిరుపతి చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆమె ఒక ఆదర్శవంతమైన మహిళా రైతుగా ఆవిర్భవించింది. కాబట్టి ఒక్కొక్కరికి ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు చేసే సాయంలో ఆ కుటుంబం అనేది వారిలో విప్లవాత్మకమైన మార్పులు చేసి సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందడమే కాకుండా ఇలాంటి సామాజిక కార్యక్రమాల ద్వారా మౌనికా ఫౌండేషన్ అనే ట్రస్ట్ ద్వారా ఆ ప్రాంతంలో ఉన్న జీవన ప్రమాణాలు పెరగడానికి, మంచి జీవన ప్రమాణాలు అంటే మంచి గాలి, మంచి నీరు, మంచి చదువు, నాణ్యమైన విద్య, నాణ్యమైన ఆరోగ్యం, ఇవన్నీ కూడా హ్యూమన్ డెవలప్మెంట్ ఫౌండేషన్ ట్రస్ట్ మరియు వారి సిబ్బందికి మెయిన్ మౌనికా ఫౌండేషన్ చైర్పర్సన్ మౌనికా రెడ్డి గారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలని భవిష్యత్తులో ఇంకా విస్తరించాలని కోరుకుంటూ ఇన్ని సామాజిక కార్యకలాపాలు చేస్తున్న Mounika foundation trust chairperson Mounika Reddy గారి కుటుంబానికి, వారి పిల్లలకి అందరికీ కూడా దేవుడు ఆయురారోగ్యాలు, మంచి ఇంకా మెరుగైన జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా వినిపిస్తుందా?
వినిపిస్తుంది మేడం గేట్.
ముందుగా ఇక్కడ వచ్చిన, అంటే ఈ గ్రామానికి, అంటే ఈ 21వ వార్డుకి సంబంధించి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫస్ట్. తర్వాత ఇక్కడ వచ్చిన మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి వారికి కూడా నా కృతజ్ఞతలు. తర్వాత మాకు ముఖ్యంగా దేవి సీ ఫుడ్స్ వాళ్ళన్నమాట. సో ఈ ఆర్ఓ వాటర్ ప్లాంట్ మనము నిర్మించడానికి ఫస్ట్ వాళ్ళే దీనికి మనకి చేయూతనిచ్చింది. సో వాళ్ళకి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత మన ఆర్డీఓ గారైన కిరణ్ కుమార్ గారికి పిలవగానే, ఆయన బిజీ షెడ్యూల్ ఉంటారు, బట్ కానీ పిలవగానే మా కోరిక మేరకు ఆయన ఇక్కడికి రావడం జరిగింది. ఆయనకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన మన ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, తర్వాత మన వెంకటేశ్వరరావు గారికి, అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత ముఖ్యంగా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు 10 సంవత్సరాల్లో, అంటే 2015లో దీన్ని స్టార్ట్ చేశాము. అంటే నేను కొత్తగా పరిచయం చేసుకునేది ఏం లేదు, అందరికీ తెలిసిందే ఇది. సో కాకపోతే ఆ రెండు మాటల్లో చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ వాటర్ అన్నమాట. అంటే వాటర్ అనేది ఫుడ్ లేకపోయినా పర్వాలేదు, ఒక 2-3 రోజులు ఉండగలం. వాటర్ లేకపోతే బ్రతకలేమన్నమాట. నిత్య అవసరమైనది ఏంటి అంటే వాటర్ అన్నమాట. సో అందుకని ప్రతిసారి అంటే మేము స్టార్ట్ చేసిన ప్రతి ఆ డే నుంచి ఫస్ట్ ప్రయారిటీ మేము వాటర్కే ప్రయారిటీ ఇచ్చాము. సో ఫస్ట్ బస్ చిన్న చిన్న షెల్టర్స్లో అంటే సమ్మర్లో సమ్మర్ క్యాంప్ అని చెప్పి వాటర్ ప్రొవైడ్ చేయడము, మినరల్ వాటర్ విత్ కూల్ వాటర్ని ప్రొవైడ్ చేయడం జరిగేది. సో అది చిన్న చిన్నగా కొన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు వాటర్ ప్లాంట్ పర్మనెంట్గా కట్టడము. అంటే లాస్ట్ ఇయర్ బంగారుపేటలో కట్టాము ఫస్ట్ వార్డులో, ఫస్ట్ అండ్ సెకండ్ వార్డ్ అనుకుంటా అది. తర్వాత ఇప్పుడు దానికి కూడా మనకి శ్రీరామ్ ఫైనాన్స్ సిఎస్ఆర్ యూకో బ్యాంక్ వాళ్ళు ఇచ్చిందే తెలిసిందే. తర్వాత ఇంకొకటి వచ్చి ఇప్పుడు ఈ దేవిసీ ఫుడ్స్ వాళ్ళు మనకి సెకండ్ది ఇచ్చారు. థర్డ్ది కూడా ఎన్సీసీ వాళ్ళు ఆల్రెడీ అప్రూవల్ చేసేసారు, దాన్ని కూడా తొందరలో పూర్తి చేసి మళ్ళీ ఇనాగ్రేషన్ ఉంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే వాటర్ లేకుండా ఎవ్వరు కూడా అంటే నిత్య జీవనం ఎవరు కూడా మనది అనుకొని ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇస్తున్నాం కాబట్టి, అంటే రేపు తరాలకి స్టడీ ఎంత ఇంపార్టెంట్ అందరికీ తెలిసిన విషయమే. సో అలాంటి వాళ్ళ కోసం మేము ల్యాప్టాప్లు ప్రొవైడ్ చేస్తున్నాము. అలానే కుట్టు మిషన్లు ఎవరికి వాళ్ళు ఇప్పుడు చాలా మంది లేడీస్ బాగలేకొచ్చో లేకపోతే ఏదైనా ఆపరేషన్ పరంగా వాళ్ళు మమ్మల్ని కన్సల్ట్ చేస్తారు. నా శక్తి కొద్దీ వాళ్ళకి 25,000, 1,00,000 రూపాయలు, 50,000 అంటే నా చేతనైన సహాయాన్ని వాళ్ళకి అందించడం జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు కార్యక్రమాలు చేస్తున్నాము. ఇంకా పోతే ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడే మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చారు, ఆయనకి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. సో ఇంకా మన తేజ అయితే ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ నిర్మించాలనుకున్నప్పుడు నేను అడిగాను తేజాని, తేజ ఎక్కడైనా ప్లేస్ ఉంటే చెప్పు అని అడిగితే, మేడం మా ఏరియా చాలా పూర్గా ఉంది మేడం, ఇక్కడ మీరు నిర్మిస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది తేజ. సో ఇంకా 4-5 దగ్గరలో కూడా చూసాము, మాకు ఎక్కడ కొంచెం కన్వీనియంట్ అని అనిపిస్తే అక్కడే మేము ప్రొవైడ్ చేస్తాము. సో ఇక్కడైతే చాలా నీడీ పీపుల్ ఉన్నారు, సో వాళ్ళ కోసం మేము ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది అన్నమాట వాటర్ ప్లాంట్ని. దీనికి ముఖ్యంగా అసలుకి మనకి ఇంత బాగా ఇది సక్సెస్ అవ్వడానికి కారణం పూర్తిగా దీనికి కావాల్సిన ఫండ్ మొత్తము మన దేవి సీ ఫుడ్స్ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా మాది కూడా కొంత పడిందన్నమాట.
సో మా ట్రస్ట్ నుంచి అయినా కూడా దీన్ని ఈరోజు నేను ఫుల్ఫిల్ చేసి అందరికీ జనాలకి అంకితం చేస్తున్నాను, ఇక్కడ ఉన్న ప్రజలకి. సో దానికి గాను నాకు చాలా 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 ఆనందంగా ఉంది. ఇలాగే ఇంకా మేము ఎన్నో వాటర్ ప్లాంట్లు భవిష్యత్తులో కట్టాలని, కడతామని నాకు ఆ హోపు, ఆ నమ్మకం ఉంది. దాంతో పాటు మాకు దేవి సీ ఫుడ్స్ వాళ్ళు ఇంకా ముందు ముందు కూడా సహాయ సహకారాలు మాకు ఇవ్వాలని, మాకు వాళ్ళు తోడుగా ఉండాలని, వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు ఉండాలని కోరుకుంటూ, అలానే మాకు చాలా చేయూతని, అంటే మాకు చాలా హెల్ప్ చేశారు ఈ వాటర్ ప్లాంట్ కడుతున్నప్పుడు. కొన్ని మాకు కావాల్సి వచ్చేది పర్మిషన్స్, ఆ టైంలో కమిషనర్ గారికి చెప్పడము, కొంచెం ఆ కోఆర్డినేట్ చేసి మాకు పర్మిషన్లు ఇప్పించడంలో కూడా అవన్నీ చేశారు. సో ఇలాంటి సపోర్టు, ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఉంటే మేము ఇంకా ముందు ముందు కూడా ఎన్నో వాటర్ ప్లాంట్లు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటామని, తర్వాత ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు ఒక ల్యాప్టాప్ ఇవ్వాలి ఒక అమ్మాయికి. సో అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తర్వాత ముఖ్యంగా నా ట్రస్టులో ఉన్న మెంబర్స్ నాకు సపోర్ట్గా, మా ఫ్యామిలీ, నా ట్రస్ట్లో ఉన్న
ముఖ్యంగా నేను మన మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని ఒక ఫోన్ కాల్ ఎలక్షన్స్లో ఎంత బిజీగా ఉన్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ చేసినా కూడా పని చేసి అన్ని అనుమతులు ఇప్పించి మళ్ళీ కాల్ చేసి చెప్పిన మున్సిపల్ కమిషనర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జస్ట్ thanks చెప్పి మంచిగా మాట్లాడు.
అండి, నా పేరు విష్మాంజలి. నేను చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. అలాగే నాకు ఇలాగా డిగ్రీ కంప్లీట్ అయ్యింది. నాకు ల్యాప్టాప్ అవసరం వచ్చింది. అలాగే నేను మేడం దగ్గరికి వెళ్ళి ఇలాగ ల్యాప్టాప్ అవసరం అని చెప్పాను. మేడం దాన్ని ఎక్కువ ఆలోచించకుండా దాన్ని త్వరగా ఇప్పించగలిగింది. Thank you so much madam and sir.
Commissioner గారు అయినటువంటి సార్ గారు అమూల్యమైన సందేశాన్ని మోదీ గారు
వచ్చాను. ఆ బ్యాగ్ అవన్నీ ఉంటుంది. చైర్ అది.
వెంకటగిరిని మున్సిపల్ కమిషనర్గా ఉండి మనకి శుభ్రతకి పరిశుభ్రతకి మన టౌన్ని ఎంతో వేగంగా చేస్తూ ఎందరికో ఆదర్శనీయంగా ఉన్నటువంటి కమిషనర్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
గారికి, సిఈ గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఫౌండేషన్ వారికి, ముఖ్యంగా మా ఆర్డీఓ గారు చొరవతో ఏ రోజు జరిగింది అసలు ఒక వాటర్ ప్లాంట్ పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు అడిగారు.
బాబాయ్ కొంచెం.
విత్ ఇన్ సెకండ్స్లో 2-3 డేస్లో మనం కంప్లీట్ చేసామని గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఏ విధంగా అయినా సార్ ఒక మెసేజ్ పెట్టారు, ఆ మెసేజ్ మళ్ళీ రిప్లై ఇవ్వటం, ట్యాక్స్ వేయటం, మళ్ళీ దానికి ఒక పర్మిషన్ ఇవ్వటం అన్నీ జరిగింది. ఇది ఆర్డీఓ గారి చొరవతో జరిగినందుకు చాలా అందరికీ మంచి పని చేసినందుకు ఆర్డీఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గిరి సిఐ గారు సంగమేశ్వరరావు గారు మంచి మనసున్న వ్యక్తి, నిజాయితీకి మారుపేరైనటువంటి సార్ గారిని ఇక్కడ ఉన్నటువంటి 21వ వార్డు ప్రజల గురించి కొన్ని ముఖ్యమైన సూచనలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇక్కడ సిఐ గారి గురించి ఒక మాట చెప్పాలి. ఇక్కడ ఎలక్షన్స్ సంబంధించి మన ఎస్పీ గారు రావడం జరిగింది. ఎస్పీ గారు వచ్చిన తర్వాత వాళ్ళకు సంబంధించి క్రైమ్ మీటింగ్స్ జరుగుతుంటాయి. ఆ క్రైమ్ మీటింగ్స్లో మిగతా అందరూ సర్కిల్ ఇన్స్పెక్టర్స్, డిఎస్పీస్ ఏ విధంగా తమ రిపోర్ట్ని ఇస్తే హయ్యర్ అఫీషియల్ సాటిస్ఫై అవుతారు, తొందరగా రివ్యూ కంప్లీట్ అవుతుంది అనేసి మనకు ఎస్పీ గారు వెంకటగిరికి వచ్చినప్పుడు వెంకటగిరికి సంబంధించి ఆ ఎలక్షన్స్లో నేను కూడా రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎస్పీ గారు కూర్చున్న తర్వాత ఆఫీస్లో మేమంతా కూర్చొని మాట్లాడుకునేటప్పుడు రేపు ఎల్లుండి జరగబోయే క్రైమ్ మీటింగ్కి సంబంధించి ఎలాంటి ప్రొఫార్మాస్ పెట్టుకుంటే బాగుంటుంది, ఎలాంటి వర్కౌట్ చేస్తే బాగుంటుంది అనేసి మన డిఎస్పీ గారు, సిఐ గారు వారిని అందరినీ కూడా అభినందిస్తూ వాళ్ళ ఎస్పీ డిఎస్పీ గారిని కూడా ఆదేశిస్తూ ఈ విధంగా మనము ప్రొఫార్మాస్ అన్నీ కూడా పెట్టుకొని టేబుల్ పైన ప్రయారిటీ, దాంట్లో ఏ ప్రయారిటీ ఉన్నాయో అవి టేబుల్ కింద ఒక గ్లాస్ పైన కనిపించే విధంగా పెడుతూ దాన్ని కంప్లీట్ చేసుకుంటూ ఉన్న ప్రొసీజర్ని బాగా అభినందిస్తూ ఈ ప్రొసీజర్ని జిల్లా అంతా అమలు చేయండి అనేసి ప్రత్యేకంగా మన సిఐ గారిని అభినందిస్తూ కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి ఆ మాట నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఇప్పుడు దయచేసి సిఐ గారిని మాట్లాడుతుంటారు.
ఉన్నటువంటి మన ఆర్డీఓ గారికి, అలాగే మోనికారెడ్డి గారికి, గుడి వెంకటేశ్వర గారికి, నా కమిషనర్ గారికి, అందరికీ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ పెట్టడం అనేది మీ అందరికీ అంత అనుకూలంగా ఉంటుంది అనేది మీ అందరికీ తెలుసు. ఇక్కడ పెట్టే దాంట్లో చొరవ తీసుకొని మరీ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మీ తరఫున కూడా నేను సార్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. Thanks.
చాలు వేస్తారు.
మీరు వెనక్కి జరగండి
అది కూడా చెప్పేసి
సార్. సార్ ఒకసారి ఇటు చూడండి సార్, అటు తిరగండి సార్.
కొంచెం మేడం, మీరు ముందరికి రండి మేడం కొంచెం.
కావాలి మేడం మీరు.
ఇటు చూడండి మేడం.
Sir, commissioner sir.
చేది ఒక నిమిషం.
చాలే సార్.
సార్, ఇటు చూడండి సార్. Okay sir. Shali.
దిగేసి దిగేసి. ఓకే.